లాక్కున్నారు. ఇగో ఈ అమ్మాయి అడగండి, ఫోన్ కూడా లాక్కున్నారు.
ఫోన్ లాక్కున్నారు సార్ తనది.
సార్ సార్ నైట్ చాలా టార్చర్ చేశారు సార్ మమ్మల్ని, చాలా అంటే చాలా టార్చర్ చేశారు. అమ్మాయిలను చూడకుండా డోర్లు ఎంత సార్, అంత నైట్ పోలీసులు డోర్ కొడుతున్నారంటే ఎంత భయం అవుతుంది మీరే చెప్పండి. డోర్ కొట్టారు, వచ్చి ఫొటోస్ తీస్తుంటే ఫోన్ లాక్కొని are you acting too smart అనుకుంటారు సార్. చాలా సార్ వాష్రూమ్స్ లాక్ చేయడము
కళ్ళ ముందు ఇప్పుడు డిలీట్ చేస్తావా లేదా, డిలీట్ చేస్తావా లేదా అంటే వాళ్ళు చేసే దౌర్జన్యము ప్లస్ ఇదంతా అవినీతి మొత్తానికి అదంతా కూడా తెలిసి ఇప్పుడు డిలీట్ చేస్తావా లేదా అని చెప్పేసి ఆ అమ్మాయితో డిలీట్ చేయించి రాత్రి అంతా అమ్మాయి ఫోన్ చేసి ఒకటే ఏడుపు సార్, ఇట్లా నా ఫోన్ లాక్కున్నారు, ఫోన్ లాక్కున్నారు.
సార్. ఎట్లా అడుగుతారు సార్ నా పాస్వర్డ్ ఎలా అడుగుతారు సార్?
మా ఇష్యూ సెకండరీ సార్, girls కి మినిమం రెస్పెక్ట్ ఇవ్వరా? హాస్టల్లో ఏనాడు లేని ఒక డిసిప్లిన్, ఇది సిన్సియారిటీ లేని సడన్ గా ఈ రోజు వచ్చి ఖాళీ చేయండి, మోజర్లో వాళ్ళు నాన్ బార్డర్స్ వాళ్ళని పంపిస్తారా లేదా? ఇప్పుడు కూడా తిండి లేదు, పది మంది పడిపోయారు, ఊరికే హాస్పిటల్స్ చుట్టే అయిపోతుంది తప్ప
సార్ ఇంకా మా వాళ్ళు తినలేదు సార్ అక్కడ.
హలో బాసు,
మీరు ఉన్న మోజర్ల మోజర్ల నుండి Students వచ్చారు సార్, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళని పంపేయండి, మీకు తిండి పెడతామన్నారు. మా మెస్ మీద వీళ్ళకే హక్కు, మా నివసించే హాస్టల్ మీద వీళ్ళకే హక్కు.
అన్న, యూనివర్సిటీ నాన్ బోర్డర్ అంటే ఎక్కడ అంటే వాళ్ళు కూడా యూనివర్సిటీ పరిధిలో మూడు కాలేజీలు ఉన్న కాలేజీలో ఉన్న Students అన్న. మోజర్లో ఒక హార్టికల్చరల్ కాలేజ్ ఉంది, Hyderabad లో ఒకటి ఉంది. వివిధ క్యాంపస్ లో ఉన్న Students ఇక్కడ యూనివర్సిటీ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడికి రావడం కూడా వాళ్ళు నాన్ బోర్డర్ అంటారు. నాన్ బోర్డర్ అనే ఒక కొత్త పదం కేసీఆర్ తీసుకొచ్చింది కదా, ఆ నాన్ బోర్డర్ పదం ప్రతిదానికి వాడాలనుకునే అనే దౌర్జన్యం ఏంటంటే ఆయన నాన్ బోర్డర్ అని మేము అంటున్నామండి. సీఎం కేసీఆర్ సీట్ ఆయన కాదు,
అసలు దగ్గరుండి సార్, దగ్గరుండి స్టూడెంట్స్ బయటికి రామని సార్.
వాళ్ళ దగ్గర ఉండి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలాగా అవుతున్నారు.
మొత్తం వీసీ, మినిస్టర్, కమిషనర్ మొత్తం ఉండి ఆడుకుంటున్నారు. అప్పటికప్పుడు ఎప్పుడు అర్ధరాత్రి చిన్న పాములు కరిచినా రాని ప్రొఫెసర్లు అప్పటికప్పుడు నైట్ వచ్చేసి ఏంది ఇది పరిస్థితి అని ఎవరు ఆన్సర్ కూడా చెప్తలేదు. మీరు ముందు తలుపులు కొడుతున్నాం కదా, బయటకు వచ్చేసేయండి మోజర్లోని.